హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ కుమార్. ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నట్టు ఒక అశోక్ సార్ని. ఇవాళ విద్యాశాఖకు అనుబంధంగా సమగ్ర శిక్ష అభియాన్ ప్రజెంట్ సమగ్ర శిక్ష పేరుతో కొనసాగుతుంది. దీనికి సంబంధించి విద్యాశాఖకు అనుబంధంగా 1994లో డిపిఈపి అనే పేరుతో ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి విద్యాశాఖ అనుబంధంగా వివిధ రకాల కార్యక్రమాలు చేపిస్తున్నారు. అదే సంస్థ 2005లో ఆర్వీఎం పేరుతో, రాజీవ్ విద్యా మిషన్ పేరుతో కొనసాగుతుంది. ఆ తర్వాత దాన్ని సమగ్ర శిక్ష అభియాన్ పేరుతోని కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఏం చేసి సమగ్ర శిక్ష అభియాన్ అంటే విద్యాశాఖ అనుబంధంగా వివిధ రకాల కార్యక్రమాలు చేస్తారు. అంటే వీళ్ళు చేసే కార్యక్రమం ఏంటంటే పుస్తకాలు ముద్రించి వాటిని పంపిణీ చేయడం, డ్రెస్సులు కుట్టించి వాటిని సప్లై చేయడం, అదే మాదిరిగా మధ్యాహ్న భోజన కార్యక్రమాల బిల్లులు తయారు చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళ పరిధిలో కొనసాగుతాయి. వీళ్ళు దాదాపుగా సమగ్ర శిక్ష అభియాన్లో 27,168 మంది దీంట్లో పనిచేస్తూ ఉన్నారు. దీంట్లో 25,000కు పైగా కాంట్రాక్ట్ వాళ్ళు ఉండగా 1890 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. మరి ఏంటి ఇక్కడ ఇబ్బంది అంటే వీళ్ళు గత 30 సంవత్సరాలుగా శ్రమ దోపిడీకి గురవుతున్నారు. 30 సంవత్సరాలుగా శ్రమ దోపిడీకి గురవుతున్నారు. వీళ్ళ శాలరీస్ వచ్చేసి కేవలం 19,500 రూపాయలు కాంట్రాక్ట్ బేస్లో నిర్వహిస్తున్నారు. అంటే గతంలో కాంట్రాక్ట్ జైల్స్ని పర్మనెంట్ చేశారు, కాంట్రాక్ట్ డిఎల్ని పర్మనెంట్ చేశారు. అదే మాదిరిగా మన ఎలక్షన్ డిపార్ట్మెంట్లో కొంతమందిని పర్మనెంట్ చేశారు. అంటే విధానపరమైన నిర్ణయం తీసుకుంటే ఏదైనా ఒకే విధంగా ఉండాలి, కానీ కొన్ని శాఖలు ఒక విధంగా, మరి కొన్ని శాఖలు ఒకే విధంగా గందరగోళం చేశారు. మరి వీళ్ళకి అట్లనైనా మినిమం టైం స్కేల్ ఇస్తారు అంటే టైం స్కేల్ ఇవ్వడం లేదు. కేవలం 19,500 రూపాయలు ఇస్తారు. సుప్రీంకోర్టు నియమాలు ఏం చెప్తున్నాయి, భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే పనికి తగిన వేతనం ఇవ్వాలా. అది గవర్నమెంట్ ఉద్యోగమైనా ప్రైవేట్ ఉద్యోగమైనా ఏదైనా పనికి తగ్గ వేతనం ఇవ్వాలా. ఇలా ఉద్యోగుల మధ్య వివక్ష చూపెట్టకూడదు. కానీ సమగ్ర శిక్ష అభియాన్లో టోటల్గా కాంట్రాక్ట్ వ్యవస్థతో, అవుట్సోర్సింగ్ వ్యవస్థతో కొనసాగిస్తూ గత 30 సంవత్సరాలు వాళ్ళ గొడ్డు చాకరీ చేయించుకుంటూ వాళ్ళకి ఎలాంటి సౌకర్యాల కల్పన అనేది లేదు. దీంట్లో ఒక 4-5 రకాలుగా పనిచేస్తున్నారు. కేజీబీవీలో దాదాపుగా కేజీబీ బాలికల పాఠశాలల్లో దాదాపు 14,000 మందికి ఉన్నారు. వాళ్ళే సిఆర్పిస్ అని, ఐఆర్పిస్ అని, అదేవిధంగా ఇక్కడ అటెండర్ల పేరుతో ఎంఐఎస్ ఎస్సిఓ అని, సిసిఓ కోఆర్డినేటర్స్ అని, డిపో స్టాఫ్ అని చెప్పేసి వివిధ రకాలుగా పిలుస్తూ ఉన్నారు.
కానీ వీళ్ళందరూ గొడ్డు చాకరీ చేస్తున్నారు, ఏండ్లుగా చేస్తున్నారు, పర్మనెంట్ కోసం ఆశపడుతున్నారు, జీతాలు పెరుగుదని ఆశపడుతున్నారు. కానీ వాళ్ళ ఆశలు మాత్రం ఆడి ఆశలుగానే కొనసాగుతున్నాయి. జీతాలు పెరిగేది లేదు, పర్మనెంట్ అయ్యేది లేదు, మినిమం టైం స్కేల్ ఇచ్చేది లేదు. కానీ ఆ బతుకు భారంగా రోజు రోజుగా, అంటే వదిలిపెడదామంటే నువ్వు గవర్నమెంట్ ఉద్యోగం, వదిలిపెడదామంటే గవర్నమెంట్ ఉద్యోగం, వేరే ఉద్యోగం చూసుకోలేరు, దాన్ని వదిలిపెట్టలేరు. గవర్నమెంట్ మాత్రం అదే పద్ధతిలో ఒక మినిమం టైం స్కేల్ కూడా ఇవ్వకుండా ఇబ్బందుల పాలు చేస్తుంది. మరి ప్రభుత్వ ఉద్యోగుల కంటే చాలా అంశాలు ఉంటాయి, వివిధ రకాల సెలవులు ఉంటాయి, ప్రసూతి సెలవులు ఉంటాయి. కానీ ఇవన్నీ ఏవి కూడా వీళ్ళకి వర్తించవు. వర్తించకుండా వీళ్ళకి శ్రమ దోపిడీని గత 1994 నుంచి 30 సంవత్సరాలుగా చేసిన అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. మరి వీళ్ళు ఏమంటారు, సమగ్ర శిక్ష పనిచేసే వాళ్ళు ఏమంటారు అంటే, మాకు మినిమం టైం స్కేలు ఇచ్చే విధంగా చూడండి, మినిమం టైం స్కేల్ అమలు చేయండి, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించండి, ప్రసూతి సెలవులు ఇవ్వాలని చెప్పేసి. అదేవిధంగా విద్యాశాఖ ఉదాహరణకు డిఎస్సి కానీ వివిధ రకాల ఎగ్జామ్స్లలో మాకు కొంత వెయిటేజ్ ఇవ్వండి, ఎగ్జామ్ రాసుకున్న వెయిటేజ్ ఇస్తే మాకు బాగుంటుందని చెప్తున్నారు. మొన్న జూనియర్ లైన్మెన్స్లలో గత 20 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా పనిచేసే వాళ్ళందరికీ కూడా ఏమిచ్చారంటే 20 మార్క్స్ వెయిటేజ్ ఇచ్చారు, 20 మార్కుల వెయిటేజ్ ఇచ్చారు. కొంత పర్సంటేజ్ కనుక వెయిటేజ్ కనుక ఇస్తే, ఒక 5% 10% పర్సంటేజ్ కనుక వెయిటేజ్ ఇస్తే డిఎస్సిలో కానీ లేదంటే, ఎందుకంటే వీళ్ళు పనిచేసే విద్యాశాఖలో, ఆ విద్యాశాఖలో పడే ఉద్యోగాలలో మాకు ఎంతో కొంత ఎగ్జామ్ మార్కులలో పర్సంటేజ్ ఇస్తే మేము ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగులకైతే ఏ విధంగా నగదు రహిత వైద్యం ఏ విధంగా చేస్తున్నారో అలాంటి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. గాయపడిన మరణించిన వారికి ఎక్స్రేస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళ డిమాండ్స్ అన్నీ న్యాయబద్ధమైనవి. ఎందుకంటే రోజు కూలీలాగా పనిచేసే వ్యక్తులు, ఒక రోజు కూలీ కూడా రోజు 1000 రూపాయలు వస్తే వీళ్ళు నెలంతా కష్టపడితే వచ్చేది 19,500. అంటే గవర్నమెంట్స్ కూడా ఇవాళ అవుట్సోర్సింగ్ పేరుతో, కాంట్రాక్ట్ పేరుతో దాదాపు 4-5 లక్షల మందిని వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేయించుకుంటున్నారు. ఇక గవర్నమెంట్ ఉద్యోగాలు లాంచి పడితే చెప్పండి, అంటే గవర్నమెంటే ప్రైవేట్ అయిపోయింది, గవర్నమెంటే ప్రైవేట్ లాగా పనిచేస్తుంది, ఒక కంపెనీ లాగా పనిచేస్తుంది, బిజినెస్ చేస్తుంది, జీతాలు ఇవ్వలేక పోతుంది. అంటే వాళ్ళ గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయి, ఉచిత పథకాలు ఇచ్చేసి, ఓట్ల పథకాలు ఇచ్చేసి, రాష్ట్ర అభివృద్ధిని పణంగా పెట్టి ఇలాంటి ఉద్యోగులతోని బండరి చాకరీ చేయించుకొని నరకయాత్ర అనుభవిస్తుంది ఈ యొక్క గవర్నమెంట్లు. కానీ గవర్నమెంట్ వ్యవస్థలో మార్పు రావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా అవుట్సోర్సింగ్లలో, కాంట్రాక్ట్లలో పనిచేసిన వాళ్ళంతా ఏకమై ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ సమగ్ర శిక్ష దీంట్లో పనిచేసేటటువంటి క్లస్టర్ రీసోర్స్ పర్సన్స్ కానీ, కంప్యూటర్ ఆపరేటర్స్ కానీ, అదే మాదిరిగా ఎంఐఎస్ కోఆర్డినేటర్స్ కానీ, కేజీబీలో పనిచేసే ఉపాధ్యాయులు కానీ, వార్డెన్లు కానీ, ఇలా ఎంతోమంది పనిచేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళందరికీ న్యాయం చేయాలి. న్యాయం చేయాలంటే మినిమం టైం స్కేల్ ఇవ్వడంతో పాటు హెల్త్ బెనిఫిట్స్ కానీ, వాళ్ళకి వచ్చే ప్రసూతి సెలవులు కానీ ఇవన్నీ కూడా అమలు చేయాలని వాళ్ళు ముక్త కంఠంతో డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ డిమాండ్స్ న్యాయబద్ధమైనవి. ఇవాళ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి అశోక్ సారు వాళ్ళకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాడు. రేపు ఎన్నికలు అయిపోయినాక మీరు ఎక్కడ పోరాటాన్ని, ఉద్యమాన్ని మొదలుపెట్టినా అశోక్ సార్ మీ వెంట ఉంటాడు, మిమ్మల్ని ముందుకు నడిపించే ఒక ప్రయత్నం చేస్తారు. మీరు ఒక్కరే కాదు, ఇవాళ అవుట్సోర్సింగ్లో కొన్ని లక్షల మంది పనిచేస్తున్నారు. కాంట్రాక్ట్ వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు, పర్మనెంట్ చేస్తున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఒక విధంగా గందరగోళాలు క్రియేట్ చేస్తున్నారు. ఒక గెస్టెడ్ పోస్ట్ అయినటువంటి జూనియర్ లెక్చరర్లని, ఒక గెస్టెడ్ పోస్ట్ అయినటువంటి డిగ్రీ కాలేజ్ లెక్చరర్లని పర్మనెంట్ చేసినప్పుడు వీళ్ళకు కూడా ఏదో ఒక బెనిఫిట్ ఇవ్వాలి కదా, వీళ్ళకు కూడా న్యాయం చేయాలి కదా, మినిమం టైం స్కేల్ అమలు చేయాలి కదా. వీళ్ళు ఆదేశ సూత్రాలు ఉల్లంఘిస్తున్నారు. వాళ్ళకి జీవనించే ఒక ప్రాథమిక హక్కును కూడా ఉల్లంఘించే ఒక ప్రయత్నం జరుగుతుంది. సుప్రీంకోర్టు తీర్పులు కూడా చెప్పినాయి. అంటే చట్టం ముందు అందరూ సమానులే, పనికి తగిన వేతనం అని అందజేయాలని ఒక నియమాలు ఉన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి సమగ్ర శిక్షలో ఇలా ఉద్యోగులు అనే వాళ్ళు శిక్షగా భావించి బతుకు జీవుడు అంటూ జీవితాలను కొనసాగిస్తున్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కేజీబీలో ఆ కస్తూర్బా బాలికల పాఠశాలలో పనిచేసే వాళ్ళ యొక్క జీవితాలు మొత్తం కూడా నరక కూపంలో కొనసాగుతూ ఉన్నాయి. వాళ్ళకు న్యాయం చేయాలని నేను ఒక జర్నలిస్టుగా, ఒక లెక్చరర్గా, ఇవాళ ఎమ్మెల్సీగా పోటీ చేసిన ఒక నేను వాళ్ళకి సంపూర్ణ మద్దతు ప్రకటించి వాళ్ళ ఉద్యమాన్ని కూడా సంపూర్ణ మద్దతుగా నిలబడతానని స్పష్టం చేస్తూ ఉన్నాను. వీళ్ళు చాలా లెటర్లు ఇచ్చారు, వినతి పత్రాలు ఇచ్చారు, ధర్నాలు చేశారు, టీవీలలో పాల్గొని చర్చలలో పాల్గొన్నారు. అయినా సమస్య పరిష్కారం దొరికిందంటే దొరకలేదు అనే అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ సమగ్ర శిక్షలో ఉద్యోగులు శిక్షించకండి, ఉద్యోగులకు న్యాయం చేయండి, మినిమం టైం స్కేల్ అమలు చేయండి, వాళ్ళ జీవితాలలో కొంతనైనా బెటర్గా ఉండే విధంగా చూడాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. కాబట్టి ఇవి వాళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైన డిమాండ్లుగా మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అన్నిటికంటే ప్రధానంగా ఇది ఒక్కటి అమలు చేసినా కూడా వాళ్ళకి ఎంతో కొంత ఉపశమనం కలుగుతుంది ఈ మినిమం టైం స్కేల్. ఎందుకంటే వీళ్ళ పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది. వాళ్ళ పిల్లలని విద్యాశాఖలో పనిచేసే వీళ్ళ పిల్లల్ని కనీసంగా స్కూల్కి కూడా సరి అయినటువంటి మంచి స్కూల్ కూడా పంపించలేని పరిస్థితులలో వాళ్ళ జీవితాలు కొనసాగుతున్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగం అంటే వాళ్ళ పర్మనెంట్ ఉద్యోగులేమో చాలా తక్కువగా ఉండి కాంట్రాక్టులు, అవుట్సోర్సింగ్లు ఎక్కువ గవర్నమెంట్ నడిపిస్తున్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి దుర్మార్గమైన వ్యవస్థ 1990లో ఇంట్రడ్యూస్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళ జీవితాలు అట్టనే ఒక సర్కిల్ మాదిరిగా కొనసాగుతున్నాయి. కానీ ముందుకు పోలేక, వెనకకు రాలేక నరక కూపంలో అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్లకి మద్దతుగా అశోక్ సార్ నిలబడతాడు. కానీ వాళ్ళందరికీ మినిమం టైం స్కేల్స్ అమలు చేయాలని ఒక ప్రధాన డిమాండ్ని మీ ముందు ఉంచే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాను. Thank you.